హాయ్, హలో, అందరికీ నమస్తే. ఈరోజు డేట్ వచ్చేసి 15 ఆగస్టు 2024. వీడియో స్టార్ట్ చేసే ముందు మిత్రులందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మీ ముందుకి ఒక మంచి 7 సీటర్ వెహికల్తోనైతే తీసుకురావడం జరిగింది. మన హైదరాబాద్లో చాలామంది క్యాబ్ డ్రైవర్స్ అయితే మహీంద్రా మరాజో కోసం వెతుకుతూ ఉంటారు. సో ఈరోజు వైట్ ప్లేట్ తోటి, ఓన్ ప్లేట్ వెహికల్ తోటి అయితే మీ ముందుకి మరాజో తీసుకురావడం జరిగింది. ఈ వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు ఫ్రెండ్స్ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వెహికల్ కాకపోయినా మీకు ఏదైనా సెకండ్ హ్యాండ్ కార్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కనుక మన ఛానల్లో చాలా వరకు సెకండ్ హ్యాండ్ కార్లు అయితే ఉన్నాయి. సో వీలైతే కనుక ఒకసారి ఛానల్కి విజిట్ అయిపోండి, అందులో ఉన్న కార్లన్నీ చూడండి. మీకు ఏదైనా కార్ నచ్చినట్లయితే కనుక ఓనర్ నెంబర్ కూడా టైటిల్లో ఇవ్వడం జరుగుతుంది. ఓనర్ కాల్ చేయండి, వాళ్ళు లొకేషన్ చెప్తారు. లొకేషన్ దగ్గరికి వెళ్ళి వెహికల్ని ప్రతి ఒక్కటి ఫిజికల్గా చెక్ చేసుకోండి. అట్లనే లొకేషన్కి వెళ్ళే ముందు ఆ వెహికల్ యొక్క నంబర్ ప్లేట్ అనేది మీరు స్క్రీన్ షాట్ తీసుకునే ప్రయత్నం చేయండి. ఆ స్క్రీన్ షాట్ తీసుకున్న తర్వాత షోరూమ్కి వెళ్ళి షోరూమ్ ట్రాక్ కూడా తీసుకోండి. తీసుకున్న తర్వాత ప్రతి ఒక్కటి మీకు టాలీ అవుతుంది అనిపిస్తే కనుక అప్పుడు చెప్పినటువంటి లొకేషన్కి వెళ్ళి వెహికల్ని మీరు కూడా పర్సనల్గా ఇన్స్పెక్షన్ చేసుకోండి. మీకు అవగాహన లేకపోతే మీతో పాటు ఒక మెకానిక్ని కూడా తీసుకెళ్ళండి. అన్నీ చెక్ చేసుకున్న తర్వాతనే ఫర్దర్గా రేట్ అనేది మాట్లాడుకోండి. నేను చెప్పే ఏ ధర కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, చాలా వరకు నెగోషియేట్ చేస్తారు. నేను ప్రైస్ ఎక్కువ చెప్తున్నా అని చెప్పి మీరు వదిలిపెట్టకండి. మీరు వెళ్ళిన తర్వాత లొకేషన్ దగ్గరికి వెళ్ళి మీరు మాట్లాడితే మళ్ళీ వేరే ప్రైస్ ఉంటుంది. సో నేను ఏం చెప్తున్నా అంటే అడగడంలో అయితే తప్పు లేదు, మీరు వెళ్ళి అడిగే ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా తగ్గిస్తారు ధర అనేది. సో ఈ వెహికల్ డీటెయిల్స్ ఏంటంటే Mahindra Marazzo M4 7 seater vehicle. ఇది diesel engine vehicle, manual transmission. Model చూసుకున్నట్లయితే 2018 మోడల్, రిజిస్ట్రేషన్ చూసుకున్నట్లయితే 2018. అండ్ ఇప్పటి వరకు 1,02,000 కిలోమీటర్లు కంప్లీట్గా షోరూమ్ ట్రాక్తో అయితే డ్రైవ్ అయిపోయింది. ఇప్పుడు ఉన్నటువంటి ఓనర్ సింగిల్ ఓనర్. సింగిల్ ఓనర్తో మెయింటైన్ చేయబడిన ఏ వెహికల్ అయినా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది, అది నేను చెప్పాల్సిన అవసరం లేదు. సో ఇంకోటి షోరూమ్ ట్రాక్ కూడా ఉంది కాబట్టి మీరు నేను చెప్పినట్టుగా నంబర్ ప్లేట్ తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకొని షోరూమ్కి వెళ్ళి ఈ వెహికల్ యొక్క హిస్టరీ తీసుకోండి. జెన్యున్గా ఉంది అనిపిస్తే వెళ్ళి ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వండి. సో టైర్లు చూసుకున్నట్లయితే టైర్లు కూడా బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అక్టోబర్ 2024 వరకు అయితే ఉన్నది. ఇంజన్ పరంగా చూసుకుంటే మనం వీడియోలో చూసుకోవచ్చు, ఇంజన్ నుంచి ఎలాంటి ఆయిల్ లీకేజ్ అయితే మనకు వీడియోలో అయితే కనిపించట్లేదు. సైలెంట్ ఇంజన్ ఉన్నది, డీజిల్ ఇంజన్ వెహికల్. చాలా వరకు మార్కెట్లో డీజిల్ ఇంజన్ కార్స్ అయితే షార్టేజ్ ఉన్నాయి. ఇంటీరియర్ పరంగా చూసుకుంటే మనకి లోపల మనకి టచ్ స్క్రీన్ ఉన్నది, మీరు వీడియోలో చూసుకోవచ్చు. అండ్ స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి. సీట్ కవర్ల విషయానికి వస్తే 100కి 90 నుంచి 95% వరకు సీట్ కవర్లు అయితే ఉన్నాయి. వెహికల్ హైదరాబాద్లో ఉన్నది, కేవలం తెలంగాణ మిత్రులకు మాత్రమే పనిచేస్తుంది. ఇది ఇంటీరియర్ పరంగా చూసుకుంటే కొంచెం లగ్జరీ ఫీల్ అయితే ఉంటుంది, ఎందుకంటే లోపల కెప్టెన్ సీట్స్ కూడా ఉంటాయి. సో వెహికల్కి ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి 7,70,000 చెప్తున్నారు. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, వెళ్ళి మాట్లాడితే చాలా వరకు తగ్గిస్తారు. అండ్ వీలైనంత వరకు వీడియో చూస్తున్న వాళ్ళంతా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసే ప్రయత్నం చేయండి. మీరు షేర్ చేయడం వల్ల ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి తీసుకునే ప్రయత్నం చేస్తారు. మరిన్ని సెకండ్ హ్యాండ్ కార్ల కోసం ఛానల్.